మామ మామ మామ, ఏం మామ ఎక్కడికి మామ మన ప్రయాణం ఈరోజు?
అల్లుడు నేను చెప్పనప్పా, చూపిస్తా, పోదాం పదా.
ఓ సస్పెన్సా మామ? సరే మామ, నువ్వు ఎక్కడికైనా తీసుకెళ్ళు, I will come with you. ఫాస్ట్గా పోనీ మామ, ఎక్కువ స్పీడ్ పోవద్దు మామ, భయం వేస్తుంది.
ఓ ఏసునాథా, మా ప్రయాణమంతా నువ్వే కాపాడు తండ్రి. అల్లుడు ఇక భయపడాకప్పా, మనకు ప్రయాణమంతా మంచి జరుగుతుంది.
ఏ మామ ఏంది మామ అది? మామా ఇటు చూడు మామా, బస్సు. ఓయమ్మా మామోయ్, బస్సు నిండా దయ్యాలే మామోయ్. ఎక్కడికి పోతున్నాం మామా? ఏం రూటు మామా ఇది?
అల్లుడు భయపడాకప్పా, అదంతా నీ భ్రమ, ఏం కాదులే పద.
మామోయ్ ఆర్డినరీ బస్సు పోయిందంటే ఇప్పుడు ఎక్స్ప్రెస్ వచ్చింది మామా. మామోయ్ దీని నిండా అన్ని ఇంగ్లీష్ దయ్యాలే మామా. మామా యాడికి పోతున్నా మామా? ఏం రూటు మామా చెప్పు మామా, ఏం రూటు మామా? మామా చెప్పు మామా.
అల్లుడు భయపడాకప్పా, నువ్వు ఎన్నిసార్లు చెప్పాలప్పా నీకు?
మామా బస్సులో ఉన్న దయ్యాల్ని చూశాక నాకెందుకో అంత రివర్స్గా కనిపిస్తుంది మామా. ఆకాశమేమో కిందుంది మామా, రోడ్డేమో పైనుంది, నాకేం అర్థం కాలే మామా.
హే అల్లుడు, నువ్వు తలకాయ రివర్స్ చేసుకున్నావు అల్లుడు, పైకెత్తు తల. ఏంది అల్లుడు నువ్వు ఊరికే అన్నిటికీ భయపడుకుంటే ఇట్లా ఎట్లప్పా బతికేది? అంతా నీ భ్రమప్పా. ఫస్ట్ నా మీద నుంచి లేచి తలకాయ రివర్స్ చేసుకో. అది.
అమ్మయ్యా, ఆ దయ్యాల హైవే నుండి సింగిల్ రోడ్డుకు పిలుచుకొచ్చావు మామ, చాలా thanks నీకు. ఇక హ్యాపీగా పోవచ్చు.
అంతేనప్పా, ఇంకేం భయం లేదు, అదంతా నీ భ్రమ అనుకొని వదిలేసి మనం గమ్యానికి చేరేసుకుంటాం ఇంకా.
అయినా ఇంతకు ఎక్కడికి వెళ్తున్నాం మామ?
అది సస్పెన్స్ అప్పా నీకు.
ఏం సస్పెన్సో ఏమో, యాడికి పిలుచుకొని పోతున్నాడో అర్థం కాలేదు. అమ్మ ఆడేందో ఉంది మామ.
అయ్యో అప్పా, ఆడ మనిషిలే అప్పా, పొలం పనులు చేసుకుంటున్నాడు.
మామోయ్ ఆ బైక్లో వాని ముఖం చూడు మామా ఎట్లుందో.
అప్పా వాడు పౌడర్ ఎక్కువ వేసుకున్నాడులే అప్పా.
మామోయ్ వీళ్ళంతా చూడు మామా. వామ్మో లాస్ట్కు బర్రెలు, బర్రె మాస్టర్ కూడానా మామా. చూడు మామా చిన్న బర్రె కూడా మామా. ఏం రోడ్లో పిలుచుకొని పోతున్నావో నువ్వు.
ఏంటప్పా నీది మామూలు పశువులు, పశువుల కాపరి అప్పా. ఏముంది దాంట్లో, నాకేం కనపడలేదే.
అటు చూడు మామా, ఇటువైపు చూడు, చెరువులో కూడా దయ్యాలే. ఎక్కడికి వచ్చాం మామా?
కాసేపు ఉండప్పా, మంచి ప్లేసు చూడుపా, అంతా పచ్చగా ప్రకృతి ఆస్వాదించు.
అమ్మయ్యా ఊర్లోకి వెళ్ళాం, కనీసం కోళ్ళన్నా కనిపించినాయి. ఇది కూడా చూడు తెల్లగా ఎట్లుందో పుంజుకోడి.
ఏమప్పా అది తెల్లగుడ్డులోంచి వచ్చిండే కోడే ఉంటుందిలే.
వామ్మో ఈడ చూడు మామా, దారిలో ఏందో అన్ని పురుగులు, భయంకరమైన దయ్యాలు. ఈ అమ్మ చూడు, మా ఏం చేస్తున్నావు మా తల్లి, మా మనుషులు కాదు వీళ్ళు, మా మా వీళ్ళు అన్ని దయ్యాలే. ఊరు నిండా దయ్యాలే, రోడ్డు నిండా దయ్యాలే, బస్సుల్లో దయ్యాలే. యాడికి తీసుకొని పోతున్నాడో ఈడు మామగోడు.
ఏందప్పా నువ్వు ఇట్లా భయపడితే ఎట్లప్పా? ఊరు దాటాంలే, ఇంకేం కాదు.
అమ్మయ్యా అమ్మయ్యా అమ్మా ఆ చెట్టుకు చూడు. నాయనో నాయనో రే నాయనా మామా వద్దురా బాబు, ఇంటికి పోదాం ఇంకా మనము. ఎక్కడికి వెళ్తున్నావో చెప్పవు, ఎక్కడికో.
We reached అప్పా. నేను చెప్పా కదా, ఇదే ఆ లొకేషన్, సస్పెన్స్ లొకేషన్. ఇక్కడే మనం షూటింగ్ చేసుకోవచ్చు. ఇది ఒక దీవి, చుట్టూ నీళ్లుండి మధ్యలో అక్కడక్కడ భూమి ఉంటుంది. సూపర్గా షూటింగ్ చేయొచ్చు.
దుర్మార్గుడా, దయ్యాలు తిరిగే ప్లేస్లలో పిలుచుకొచ్చి షూటింగ్ అంటావా? ఇప్పుడు ఎలా? దేవుడా దేవుడా అంటనే దారి చూపించావా దేవుడా. అక్కడేదో గుడి ఉంది, అమ్మా నేను వెళ్తా, గుడి దగ్గర వెళ్ళేసి వేడుకుంటా ఏ దేవుడు దేవత ఉందో. అమ్మా తల్లి, అమ్మా నాయనా దేవుడా, కాపాడు తల్లి, కాపాడు తండ్రి. అమ్మా అమ్మా దుర్గమ్మ, అమ్మా అమ్మోరు తల్లి, అమ్మా మహంకాళి, ఈ దయ్యాల నుండి మమ్మల్ని విముక్తి చేయి తల్లి. నీ శక్తి ఏంటో చూపించు తల్లి.
जाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव शिव।
जटाकटाः सम्भ्रमभ्रमन्मलिम्बलज्जलि विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्। ॐ नमः शिवाय।
Thanks for watching friends. ఈ కథ సారాంశం ఏమనగా, ముఖ్యంగా మనం దారిలో వెళ్ళేటప్పుడు ఎన్నో అపాయాలు, అడ్డంకులు, ఇలాంటి దయ్యాలు, భూతాలు ఏదో ఒక రూపంలో మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని పురాతన కాలం నుండి ఊర్లల్లో, ఊరి చుట్టుపక్కల, రోడ్ సైడు గ్రామ దేవతలు, దర్గాలు, మసీదులు, చర్చిలు, గుడులు ఉంటాయి. ఖచ్చితంగా అందరూ దైవభక్తితో పూజించి ప్రార్థించి ఎదుర్కొనవలసిందిగా కోరుకుంటున్నాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you so much.